Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు వీడియోలో భాగంగా సిక్స్త్ క్లాస్కు సంబంధించినటువంటి సైన్స్లో సో సెకండ్ చాప్టర్ అయినటువంటి అయస్కాంతాలతో ఆటలు అనేటటువంటి లెసన్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ ప్రా టెక్స్ట్ బుక్ సంబంధించిన బిట్స్ అనేవి నేను సొంతంగా తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్గా మనం భావించాలి, ఎందుకంటే ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్స్ ఎగ్జామినర్ ఏ విధంగా అడుగుతున్నాడు అనేటటువంటి దాని గురించి ఇక్కడ అనలైజ్ చేయడం జరుగుతుంది, గమనించండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, సో ఎవరైతే ఈ వీడియోను మనం రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రమే. సో దీనికి ఒక వీడియో తయారు చేయడానికి ఎంతో సమయం అనేది ఇక్కడ పడుతుంది ఫ్రెండ్స్, గమనించండి. సో మీరు సబ్స్క్రైబ్, లైక్ చేయడం వల్ల నాకు ఎక్కువ మోటివేషన్గా లభించి నేను ఎక్కువ వీడియో చేయడానికి గల నాకు మంచి సహకారం లభిస్తుంది ఫ్రెండ్స్, గమనించండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనం చూడండి. సో ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎస్ యా ఒక అయస్కాంతానికి శక్తి ఎక్కువగా ఎక్కడ ఉంటుంది? ధృవాల వద్ద, మధ్య భాగంలో, కేంద్రం వద్ద, పైవన్నీ. సో మీకు గనక వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్స్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీ యొక్క నాలెడ్జ్ని ప్రూవ్ చేసుకోండి. సో ఇక్కడ దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే, ఒక అయస్కాంతానికి శక్తి ఎక్కువగా ఎక్కడ ఉంటుందంటే ధృవాల వద్ద ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ నార్త్ సౌత్ అని ఉంటుంది. సో ఇక్కడ ఈ ధృవాలకు మధ్యలో ఎక్కువగా అయస్కాంతం యొక్క ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ భూ అయస్కాంత తీవ్రత ఫ్రిడ్జ్ అయస్కాంత తీవ్రత కన్నా ఎన్ని రెట్లు శక్తివంతమైనది? పది రెట్లు, యాభై రెట్లు, ఐదు రెట్లు, ఇరవై రెట్లు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇరవై రెట్లు ఎక్కువగా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏంటంటే భూ అయస్కాంత తీవ్రత ఫ్రిడ్జ్ అయస్కాంత తీవ్రత కన్నా ఎన్ని రెట్లు ఎక్కువ ఉంటుందంటే ఇరవై రెట్లు ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఎస్ సో ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఒక బలమైన అయస్కాంతం అంటే బలమైన అయస్కాంతం అని దేన్ని అంటారు? నియోడైమియం, లోడ్ స్టోన్, దండ అయస్కాంతం, ఒకటి రెండు. సో ఓకే ఫ్రెండ్స్, మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, మీ నాలెడ్జ్ని చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఓకే, సో ఎస్ సో బలమైన అయస్కాంతం ఏంటంటే నియోడైమియం అనేది ఇక్కడ బలమైన అయస్కాంతంగా భావించాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి ఎస్ మొదటగా లోడ్ స్టోన్స్ను కనుగొన్న వ్యక్తి William Magnus Morris Harvey. So దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ మాగ్నస్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ మాగ్నస్ అనే వ్యక్తి మొట్టమొదటగా లోడ్ స్టోన్ అనేటటువంటి దాన్ని కనిపెట్టడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శక్తివంతమైన అయస్కాంతం తయారు చేయుటలో ఉపయోగించని పదార్థం ఉపయోగించని పదార్థం ఏది అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నికెలు, రాగి, ఇనుము, జింకు. ఓకే ఫ్రెండ్స్, ఒక శక్తివంతమైనటువంటి అయస్కాంతాన్ని తయారు చేయాలంటే మనం ఖచ్చితంగా నికెల్ని, రాగిని, ఇనుమును ఉపయోగిస్తాము. ఇక్కడ ఉపయోగించినటువంటి పదార్థం ఏంటంటే ఇక్కడ జింక్ అనేది మనం ఉపయోగించం, గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా అయస్కాంత దిక్సూచిని కనుగొన్న దేశం భారతీయులు, చైనా, అదేవిధంగా ఇంగ్లాండు, పోర్చుగీసు. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా అయస్కాంత దిక్సూచిని కనుగొన్నది ఇక్కడ చైనా అని మనం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సెవెంత్ క్వశ్చన్ చూడండి, వందల సంవత్సరాలకు పూర్వమే అయస్కాంత దిక్సూచిని ఉపయోగించి సముద్ర ప్రయాణం డాష్ దేశస్థులు చేశారు. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి ఆప్షన్స్ చూసుకున్నట్లయితే మనం Italy, British, China, Portuguese. Okay friends, దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ ఎస్, సో ఇక్కడ ఏంటంటే option three China correct answer. Next చూడండి ఫ్రెండ్స్, ఎస్ భూ అయస్కాంత తీవ్రత శీతల అయస్కాంత తీవ్రత కన్నా డాష్ రెట్లు శక్తివంతమైనది. ఇక్కడ పది రెట్లు, ఇరవై రెట్లు, ముప్పై రెట్లు, నలభై రెట్లు. మీకు గనక ఏమైనా కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇరవై రెట్లు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పటి వరకు మన వీడియోని ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే నైన్త్ క్వశ్చన్, ఎస్ భూకేంద్రంలో ఉండే డాష్ వల్ల భూమి పెద్ద అయస్కాంతంగా పనిచేస్తుందంటారు. ఇనుము, అధిక ఉష్ణోగ్రత, ద్రవాల ప్రవాహం, బంగారం. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ద్రవాల ప్రవాహం అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ఎస్, మాగ్నస్ వృత్తి. ఇతను ఒక వర్తకుడా, పరిశ్రమ కూలీనా, వ్యవసాయదారుడా, గొర్రెల కాపరా? Very easy friends. So ఈ క్వశ్చన్ సంబంధించి ఏంటంటే ఇక్కడ మాగ్నస్ అనే వ్యక్తి ఒక గొర్రెల కాపరి. సహజ అయస్కాంతపు రాళ్ళు డాష్. సహజ అయస్కాంతపు రాళ్ళు డాష్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఎస్, నియోడైమియ నియోడైమనం కలిగి ఉంటాయి, లోడ్ స్టోన్స్ ఇనుము కలిగి ఉంటాయి, పైవన్నీ. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ సహజ అయస్కాంతపు రాళ్ళను వేటిని అంటారంటే లోడ్ స్టోన్స్ని. నెక్స్ట్ ఇక్కడ చూడండి ట్వెల్త్ క్వశ్చన్, క్రింది వానిలో అయస్కాంత పదార్థాన్ని గుర్తించండి. నియోడైమియం, రంపపు పొట్టు, సారీ ఇక్కడ అనయస్కాంత పదార్థాన్ని గుర్తించాలి ఫ్రెండ్స్. అంటే అదేవిధంగా ఇనుప రజను, పైవన్నీ. ఓకే, దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ రంపపు పొట్టు అనేది ఒక అనయస్కాంత పదార్థం, గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం డ్యాష్ దిక్కును సూచించును. తూర్పు పడమరన, ఉత్తర దక్షిణమున, అదేవిధంగా పడమర ఉత్తరమున, పైవన్నీ, అంటే పైవేవి కావా. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే స్వేచ్ఛగా వేలాడదీసిన ఒక అయస్కాంతం అనేది అది ఎల్లప్పుడూ కూడా ఉత్తర దక్షిణాలను చూపించడం జరుగుతుంది. Okay, so next fourteenth question చూడండి ఇక్కడ. ఎస్, సుమారు డాష్ సంవత్సరాల క్రితం లోడ్ స్టోన్స్ను కనుగొన్నారు. రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల మూడు వందలు. అంటే ఎన్ని సంవత్సరాల క్రితం కనుగొనడం జరిగిందంటే ఇది ఎస్ రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే ఈ లోడ్ స్టోన్స్ను కనుగొనడం జరిగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూసినట్లయితే శక్తివంతమైన అయస్కాంతాల తయారీలో ఉపయోగించని పదార్థం. ఓకే, కోబాల్ట్, నికెల్, నికెలు, రాగి, లెడ్. ఎస్, దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే లెడ్. ఇది ఆల్రెడీ రిపీట్ అయింది అనుకోవద్దు, ఆప్షన్స్ ఇక్కడ కొద్దిగా చేంజ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సిక్స్టీన్త్ క్వశ్చన్, పూర్వం శత్రువుల నౌకల నుండి శీలలను తొలగించి నౌకలను ముంచివేయడానికి డాష్ పదార్థంతో తయారు చేసిన అయస్కాంతాలను ఉపయోగించారు. వీటికి సంబంధించి ఆప్షన్స్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, నియోడైమియం, లోడ్ స్టోన్, ఇనుము, రాగి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే lodestone, lodestone. Next చూడండి ఫ్రెండ్స్ సెవెంటీన్త్ క్వశ్చన్. ఓకే, విద్యుత్ అయస్కాంత తయారీలో ఉపయోగించే పదార్థాలు అయస్కాంతం, రాగి కడ్డీ, ఉక్కు కడ్డీ, ఇనుప కడ్డీ. ఓకే, ఉపయోగించే పదార్థాలు అన్నమాట. చూసుకున్నట్లయితే చూడండి, ఎస్, దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఉక్కు కడ్డీ అనేది ఇక్కడ ఉపయోగించేటటువంటి పదార్థం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎయిటీన్త్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ జంతువుల కడుపులో ఇనుప తీగ మేకులు కొన్నిసార్లు ఇరుక్కుపోవడం మనం గమనించి ఉంటాము. కాగా డాష్ వీటిని ఆప్షన్స్ చూసుకున్నట్లయితే అయస్కాంత పరికరాలతో తీయలేం, అదేవిధంగా అయస్కాంత పరికరాలతో తీయగలం, జీర్ణం అవ్వవు కావున మలంలో సేకరించవచ్చు, పైవన్నీ. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ ఎస్, సో అయస్కాంత పరికరాలతో తీయగలం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ yes one minute yes okay, ఒక వస్తువును దండాయస్కాంతపు ఒక ధ్రువం ఆకర్షించి రెండో ధ్రువం వికర్షించినట్లయితే అది ఏమవుతుందంటే అయస్కాంతమా, అదేవిధంగా అన్ అయస్కాంత పదార్థం తయారైందా, అయ అనయస్కాంతమా, సహజ అయస్కాంతమా? సో మీకు గనక దీనికి సంబంధించిన ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఎస్, ఇక్కడ అయస్కాంతం అన్నమాట అది. ఓకేనా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, క్రింది వానిలో సత్య ప్రవచనం, సత్య ప్రవచనం ఏంటి అని ఇవ్వడం జరిగింది. చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, సజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి, విజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం ఉత్తర దక్షిణ దిక్కులను చూపించును చూపును. అదేవిధంగా నెక్స్ట్ భూమికి ఆకర్షణ శక్తి అనేది లేదు. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్వేచ్ఛగా వేలాడదీసినటువంటి అయస్కాంతం ఉత్తర దక్షిణ దిక్కులను చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి క్వాలిటీతో కూడినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోని ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో వాళ్ళకి కూడా ఏదో కొంచెం వాళ్ళకు కూడా యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి. సో ఇక్కడ సైన్స్కి సంబంధించి, అదేవిధంగా సోషల్ సంబంధించి, మ్యాథ్స్, తెలుగు, టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన ప్రతి టాపిక్కి సంబంధించి మనం బిట్స్ అనేవి తయారు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఎవ్వరు కూడా మిస్ చేయొద్దు. మీరు ఓన్గా ఒకసారి కంటెంట్ చదువుకున్న తర్వాత ఇక్కడ ఈ ప్రాక్టీస్ బిట్స్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఎక్కువ కాలం గుర్తుండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేను చేస్తున్నటువంటి ఒక చిన్న ప్రయత్నం. మీరందరూ నాకు సహకరిస్తారని, మోటివేషన్ ఇస్తారని అనుకున్న ఉద్దేశంతో నేను ఇక్కడ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి friends. Thank you, have a nice day. Yes.